Test ఫార్మాట్లో నిలకడగా రాణిస్తోన్న ఇప్పటివరకు team India world test championship గెలుచుకోలేకపోయింది. రెండుసార్లు ఫైనల్స్కు చేరుకున్నప్పటికీ రన్నరప్తోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అయితే WTC ఫైనల్కు ముందు ఐపీఎల్ ఉండడమే ఈ ఓటములకు కారణమన్న విమర్శలు ఉన్నాయి. గత రెండు సందర్భాల్లోనూ ఐపీఎల్కు WTC ఫైనల్కు మధ్య వారం రోజుల సమయమే ఉండడంతో ఆటగాళ్లు అలసిపోవడం ప్రభావం చూపిందన్నది కొందరి అభిప్రాయం. ఈ నేపథ్యంలో వచ్చే ఏడాది ఐపీఎల్కు సంబంధించి బీసీసీఐ కీలక నిర్ణయం తీసుకుంది. WTC ఫైనల్కు 15 రోజుల ముందుగానే ఐపీఎల్ ముగించేలా ప్లాన్ చేస్తోంది. దీని ప్రకారం చూస్తే ఐపీఎల్ 18వ సీజన్ మార్చి నెలాఖరున ప్రారంభం కావడం ఖాయమైనట్టే. దాదాపు 2 నెలల పాటు 80 మ్యాచ్ల వరకు ఐపీఎల్ షెడ్యూల్ ఉంటుంది. దీంతో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ జరిగే సమయానికి కనీసం 2 వారాల ముందే ఐపీఎల్ ముగించేలా ప్లాన్ చేస్తున్నట్లు బీసీసీఐ సెక్రటరీ జైషా స్పష్టం చేశారు. అయితే ఈసారి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కు భారత్ చేరడం దాదాపు ఖాయమైంది. ప్రస్తుతం WTC పాయింట్ల పట్టికలో భారత్ అగ్రస్థానంలో ఉండగా ఇంకా 10 టెస్టులు ఆడాల్సింది. దీనిలో 5 మ్యాచ్లు గెలిచినా ఫైనల్లో అడుగుపెడుతుంది. ఈసారి ఎలా అయినా WTC title గెలవాలన్న లక్ష్యంతోనే బీసీసీఐ ఐపీఎల్ను ముందే ముగించబోతోంది.